నిన్న పెట్టిన వీడియో అయితే డిలీట్ చేశాను. డిలీట్ చేసి అందులో కొంచెం అంటే పెద్ద యుద్ధమే జరిగింది ఇక్కడ ఆ వీడియో కోసం. ఆ వీడియోలో కొన్ని కొన్ని ఎలిమెంట్స్ అయితే తీసేయమంటే అవి అయితే తీసేసి మళ్ళీ అదే వీడియో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. నిన్న వీడియో చూసిన వాళ్ళకు ఇప్పుడు ఈ వీడియో అయితే పెడుతున్నాను కదా, ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది ఏమేమి తీసేయమన్నారు ఏం కదా అనేది. సో వాళ్ళతోటి మనకు గొడవ ఎందుకు, కొన్ని ఎలిమెంట్స్ అయితే డిలీట్ చేసి మళ్ళీ నిన్నటి వీడియోనే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం మళ్ళీ ఒకసారి అయితే చూడండి పూర్తిగా, ఎందుకంటే నిన్న మంచిగా అది దగ్గర దగ్గర 30,000 ప్లస్ వ్యూస్ అయితే వెళ్ళింది, మనకు తలకాయ నొప్పి అని చెప్పేసి. సో నిన్నటి వీడియో అన్నమాట వచ్చేది, ఒకసారి మళ్ళీ పూర్తిగానైతే చూడండి నా కోసం. Thank you.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. సో మనం నిన్న సాయంత్రం అయితే 3:30 ఆ టైంకి మనం చిట్యాల డిఈసి ఇండస్ట్రీస్కి అయితే వచ్చేసాము. మనకు ఇక్కడ అన్లోడింగ్ పాయింట్లో కొంచెం బండి పెట్టడానికి ఇబ్బందిగా ఉంటే మన బండి వచ్చేసి 7 వరకు అయితే బండి పక్కకు ఆపారనమాట. తర్వాత ఒక జేసీబీని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం అంటే బండి రావడానికి వీలుగా ఉండే విధంగా మనకి ఇది దారి అయితే చేశారు. ఈ దారి చేశాక సాయంత్రం 6:30 ఆ టైంకి మనం బండి అయితే ఇందులో రివర్స్గా వచ్చేసి మనం అన్లోడింగ్ పాయింట్ దగ్గరనైతే పెట్టేసాం. సో నిన్న 7ంటికి అన్లోడింగ్ స్టార్ట్ చేసి నైట్ 8 వరకు అయితే ఒక 2 నెట్లు అయితే దింపేశారు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 8:30 అయితే అవుతుంది. మనోళ్ళు 8:15కి అట్లా వచ్చారు. ఇప్పుడే అన్లోడింగ్ స్టార్ట్ చేసి మొత్తం అక్కడ నెట్లు అయితే పే చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనం తీసుకొచ్చిన కోర్ అంటే ఆ షీట్స్ ఏవైతే ఉన్నాయో అవి తడిసిపోయి ఉంటాయి కదా, వాటిని అయితే డ్రయ్యర్లో వేస్తారంట. డ్రయ్యర్లో వేసేసి మనకు వాటిని మళ్ళీ హీట్ అయితే చేసేసి తేమ లేకుండా అయితే చేస్తారంట. తేమ లేకుండా చేసి దాంతోపాటు మనకు ప్లైవుడ్ అయితే రెడీ చేస్తారంట. సో ఆ విధంగా నిన్ననైతే వాళ్ళని అడిగి అయితే తెలుసుకున్నాను. ఒకసారి కంపెనీ లోపల కూడా చూద్దాం ఎట్లా తయారు చేస్తారు ఏంటి అనేది అయితే చూపిస్తాను. అండ్ ఈ రోజు వీడియోలో మన బండి అన్లోడింగ్ ప్లస్ మన కిరాయి ఎంత వచ్చింది ఏం కథ అనేది అయితే చూసుకొని మనం హైదరాబాద్కి వెళ్ళిపోదాం. వీల్ అలైన్మెంట్ అయితే చేపిస్తా అని చెప్పాను కదా. అండ్ మన ఛానల్లో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే రెగ్యులర్గా పోస్ట్ అయితే అవుతూ ఉంటుంది. ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బ్లూ కలర్ బాక్స్ అయితే ఉంది కదా, అది వచ్చేసి డ్రయ్యర్ అంటారు అనమాట. ఇక్కడ మనం నైట్ అన్లోడ్ చేసిన షీట్స్ అయితే ఉన్నాయి కదా, ఆ కోర్ను వచ్చేసి మనకి ఈ విధంగా పేర్చేస్తూ ఉన్నారు డ్రయ్యర్లో. ఇక్కడ రోల్ అవుతూ ఉన్నాయి అన్నమాట. ఈ రౌండ్గా ఉన్నాయి కదా బార్స్, అవి అయితే రోల్ అవుతూ ఉన్నాయి. ఈ చిన్నగా అంటే స్లోగా లోపలికి అయితే వెళ్ళిపోతాయి ఈ బ్లూ కలర్ బాక్స్లోకి. ఈ బ్లూ కలర్ బాక్స్ మొత్తం హీట్ అనేది అయితే జనరేట్ అయితే చేస్తాయి అనమాట లోపల. ఆ లోపలికి చిన్నగా అంటే ఒక షీట్ మనం లోపల పెడితే అది నాకు తెలిసి అటు సైడ్ బయటకు వచ్చేసరికి ఒక 5 మినిట్స్ అయితే పట్టొచ్చు. సో ఇక్కడ మనోడు తలకాయ మీద పెట్టుకొని వచ్చేటివి ఆల్రెడీ హీట్ అయ్యి బయటకు వచ్చిన బాపత్ అనమాట. అటువంటి లోపల మొత్తం సేమ్ అలాంటి రోల్సే ఉంటాయి. మనకు నార్మల్గా మెట్రో ఎక్కినప్పుడు మన హైదరాబాద్ మెట్రో ట్రైన్లో బ్యాగ్ స్కాన్ చేసినప్పుడు అది బ్యాగ్ అయితే లోపలికి తీసుకుంటూ ఉంటుంది కదా రోల్ అవ్వకుండా. సో ఆ విధంగా మనకు ఇవి ఇట్లా రోల్ అవ్వకుండా ఇటు సైడ్ బయటకు అయితే వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి హీట్గా అయిపోతాయి, మళ్ళీ ఎలాంటి తేమ అనేది అయితే దీని లోపల ఉండదు.
ఈ విధంగా ఇక్కడ మనకు ప్లైవుడ్ చెక్కలు అయితే తయారవుతూ ఉంటాయి. సో ఇక్కడ పెట్టేసి మళ్ళీ సైజు కట్ చేసుకుంటా ఉంటారు. ఏ సైజు కావాలో ఆ సైజులో రెడీ అయితే చేస్తారు. అండ్ ఇక్కడ అక్కడక్కడ గ్యాప్స్ అయితే వస్తాయి కదా ఈ విధంగా. సో ఇక్కడ మొత్తం మక్కు పెడతారు అన్నమాట దీనికి. ఈ సెక్షన్ వచ్చేసి మక్కు పెట్టే సెక్షను. మక్కు పెట్టాక దీన్ని కరెక్ట్గా సైజు ఉండే విధంగా కట్ చేస్తారు. ఏ సైజు కావాలో ఆ సైజు. మనకు single cot, double cot and Maharaja size ఇలాంటి బెడ్స్ అయితే ఉంటాయి కదా, ఆ బెడ్స్ సైజులో మనకు ఈ విధంగా అయితే కట్ చేస్తారు. ఇది డోర్కు సంబంధించింది. ఇది ఇక్కడ ఉన్నది వచ్చేసి సేమ్ ఇదే విధంగా మనకు మంచాలకు సంబంధించిన ప్లైవుడ్ కూడా ఎంత థిక్నెస్ ఉంటుంది కదా, ఎంత ఎంఎం థిక్నెస్ కావాలో అంత ఎంఎం థిక్నెస్లో మనకు రెడీ చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ఈ మక్కు పెట్టినాక దానిపైన ఇలాంటి షీట్ వస్తుంది. ఆ షీట్ పెట్టేసి మళ్ళీ వీటి మీద పెట్టేసి బరువు పెట్టేస్తారు మొత్తం అతికిపోవడానికి. ఈ విధంగా మనకు హీట్ అయిన కోర్ ఏదైతే ఉందో దాన్ని ఇట్లా మనకు ఫోర్క్ లిఫ్ట్ ద్వారా మన కంపెనీ లోపలికి ఎక్కడైతే మనకు ప్లైవుడ్ అయితే తయారైద్దో అక్కడికైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకుంటా ఉంటారు. ఎంతసేపు కొంచెం మబ్బు చేసినట్టు ఉండేసరికి ఓన్లీ మనం సగం వరకే పట్టా ఇప్పేసుకొని అయితే ఉన్నాం. ఇవాళ ఎండ గట్టిగా బాధేటట్టే ఉన్నది. సో పట్టా అయితే మొత్తం ఇప్పేసుకుంది, ఎందుకంటే ఎండ ఇంకొంచెం ముదిరిందంటే ఇక మన సలుపులు అనుగుతాయి పట్టా తీసి తాడు మలుచుకోవాలంటే. తమ్ముడైతే పైకి అయితే ఎక్కేసిండు. మనం మొత్తం పట్టా కూడా డైరెక్ట్ పైనే మార్చేసుకొని ఆ నామకే వాసుగా అట్లా పెట్టేసి తాడైతే కట్టేసుకుందాం. ఆడ గాలి ఘోరంగా వస్తుంది, పైన పట్టా మడవడం అస్సలు కుదరదు. కింద వేసుకొని మడతేసుకొని తర్వాత పైకి అయితే ఎక్కించేసుకుంటాం. ఎట్లాగో ఎండ కొడుతుంది కదా, వాన వచ్చినా ప్రాబ్లం ఏం లేదు. విషయం ఏంటంటే లోడింగ్ ప్లేస్ కాడ అంటే ఈ కోరు తయారీ దగ్గర మొత్తం అది వానలా తడుస్తూనే ఉంటుంది కోరు. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వాన వస్తే పట్టా కప్పాలి, అదే అన్నమాట ముచ్చట. అండ్ ఇక్కడ ఆల్రెడీ మళ్ళీ ఇక్కడ తడిసిన దాన్ని కూడా వాళ్ళు డ్రైయర్లకే తీసుకుపోతారు, అయినా కూడా పట్టా కప్పే ఉండాలి వాన వస్తే. సో అది మ్యాజిక్ అన్నమాట. ఇంకా 1 2 3 4 5 6 6 నెట్లు ఉన్నాయి. 6 నెట్లు అయిపోతే మన అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. నాకు తెలిసి ఈరోజు బండి పూర్తిగా అన్లోడ్ అవ్వడం అయితే కష్టమే ఉంది, ఎందుకంటే అమలి వాళ్ళు అయితే తక్కువగా ఉన్నారు. అండ్ ఇక్కడ కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు, ఇద్దరు బండి మీద ఇద్దరు కింద ఉండి వాటిని అయితే మోస్తూ ఉన్నారు. నాకు తెలిసి అయితే ఈరోజు కష్టమైంది. అమలి వాళ్ళు ఉన్నారు, కాకపోతే లోపల స్టాక్ ఎక్కువ ఉందంట, బండ్లు లోడింగ్ కోసం అయితే వచ్చినాయి. చాలా మంది అయితే అక్కడ బండ్లు లోడింగ్ చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి మన బండి సగం వరకు అయితే అన్లోడ్ అయితే అవ్వచ్చు ఈరోజు. ఎంతవరకు అన్లోడ్ అయిందో ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. పొద్దున 8:30కు మన బండి అన్లోడింగ్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైం వచ్చేసి 2:45 అయితే అవుతుంది. ఇంతసేపట్లో వీళ్ళు అన్లోడ్ చేసిన మొత్తం వచ్చేసి కేవలం అంతవరకే. లాస్ట్ ఒక 2 నెట్లు పూర్తిగా దిగినాయి, తర్వాత 2 నెట్లు అది సగం ఇది సగం అయితే దిగింది. ఎందుకు ఇంత లేట్ అనేది అయితే చెప్పాను కదా, అమ్మాలి వాళ్ళు అయితే కొంచెం తక్కువగా ఉన్నారు. అండ్ వీటిని దింపడం కూడా మామూలు విషయం ఏం కాదు. మొత్తం ఒక్కొక్కటి షీట్ల కట్టలు ఉన్నాయి కదా, ఇట్లా కట్టేసి అయితే పెట్టారు కదా, ఒక్కొక్క షీట్ కట్టలు ఇట్లా కట్టిన కట్టలు అయితే వాటిని సపరేట్గా ఒక్కొక్కటి తీసేసి మళ్ళీ నీట్గా పేర్చుకుంటున్నారు. ఏది మన ఫోర్క్ లిఫ్ట్ ఇట్లా లిఫ్ట్ చేసేది అయితే ఉంటుంది కదా స్టాండ్, ఆ స్టాండ్ మీదనైతే మంచిగా పేర్చుకుంటున్నారు. అదే నిన్న మన ముందొచ్చిన బండి అన్న ఉన్నాడు కదా, అలాంటి సైజ్ చెక్కలు అయితే డైరెక్ట్ ఎటు పడితే అటు ఇసిరి పడేయడమే. ఇది వచ్చేసి మంచిగా నీట్గా చదురుకుంటా ఉన్నారు కాబట్టి మనకు అన్లోడింగ్ అయితే చాలా లేట్ అయితే అవుతా ఉంది. మ్యాక్సిమం ఇంతకుముందే అతన్ని అయితే అడిగా ఇక్కడ సూపర్వైజర్ని, అన్న నాకు తెలిసినంత వరకు రేపు ఉదయం 10-11 వరకు అయితే నీ బండి ఖాళీ అవ్వచ్చు అని అయితే అన్నారన్నమాట. ఒక ముచ్చట ఏంటంటే ఇప్పటి వరకు ఇంత లోడ్ అయితే ఈ కంపెనీకి అయితే ఎప్పుడు రాలేదంట. ఎప్పుడైనా మనకు నార్మల్గా ఒక 10 టన్నులు 20 టన్నుల బండ్లే వచ్చేదంట. 10 టన్నులు అంటే తెలుసు కదా మీకు, చిన్న చిన్న బండ్లు, చిన్న డీసీఎంలు, 6 టైరు డీసీఎంలలోనే ఎక్కువ శాతం అయితే లోడింగ్ అయితే వచ్చేదంట. ఇంత పెద్దగా ఇంత హెవీ లోడ్ అయితే రావడం ఇదే ఫస్ట్ అని చెప్పేసి లోపల మనకు సూపర్వైజర్ అయితే అంటా ఉన్నాడు. అసలు నేనే సర్లే మనకు తెలియదు కదా, ఇప్పుడే వేసుకొచ్చాం, ఇదే ఫస్ట్ ఇలాంటి లోడ్ వేసుకురావడమే మనం ఇది ఫస్ట్, మనకు తెలియదు కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి తప్పిదాలు అయితే జరుగుతూనే ఉంటాయి. నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే కొంచెం చూసుకొని రండి. ఇలాంటి దీన్ని వచ్చేసి కోర్ అంటారు, నేను వచ్చేసి ప్లైవుడ్ షీట్ అనేది అంటున్నా కదా, కొంచెం ఇలాంటి లోడ్ పెట్టుకునే వాళ్ళు అయితే చూసుకొని రండి. మినిమం ఒక 1 డే అన్లోడింగ్ దగ్గర టైం పడుతుంది అని ఫిక్స్ అయ్యారండి లోడుకు పెడితే. 1 డే ఫిక్స్ అయ్యి వస్తే కూడా మీరు మినిమం కిరాయి అయితే మంచిగా ఉంటారండి. ఇప్పుడు 1 డేకి ఈ రోజు ఆగితే మనం ఏం అడగగలుగుతాం, మనం వెయిటింగ్ ఛార్జ్ కూడా అడగలేము, ఒక రోజే కదా ఆగిందని చెప్పేసి అయితే అంటారు. మనమైతే అడిగి చూద్దాం, ఒకవేళ ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు. అడిగైతే చూద్దాం, అడగడం అయితే మన బాధ్యత కాబట్టి అడిగైతే చూద్దాం.
అండ్ అక్కడ హీట్ చేసిన మొత్తం షీట్స్ను ఈ విధంగానైతే మళ్ళీ పెట్టుకొని కంపెనీ లోపలికి అయితే తీసుకెళ్తా ఉన్నారు. ఫోర్క్ లిఫ్ట్ అయితే ఇప్పుడే వీటిని బయట పెట్టేసుకొని వెళ్ళిపోయింది. ఈ ఫోర్క్ లిఫ్ట్ బయటికి లోపలికి తిరగడానికి మన బండి ఊకే ముందుకు వెనకకు జరపడం అయితే జరుగుతూ ఉంది. ఊకే బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి తిరుగుడు, మన బండి ఊకే వెనకకు ముందుకు వెనకకు ముందుకు వెనకకు ముందుకు జరపడు అయితే అవుతా ఉంది. ఇంకెన్ని గంటలు చేస్తారో ఏమో. చూశారు కదా ఇక్కడ మొత్తం పేర్చుకుంటా ఉన్నారు. సో ఈ విధంగా పేర్చుకోవడం వల్ల మనకు లేట్ అవుతా ఉంది. ఎట్లా పడితే అట్లా పక్కకు వేసేసుకొని తర్వాత అక్కడ ఎట్లాగో మనకు హీట్ అయితే చేస్తూ ఉన్నారు కదా, హీట్ చేసినాక ఇట్లా పేర్చుకుంటే అయిపోయేది. నార్మల్గా కింద పడేసుకొని హీట్ అయ్యాక ఇట్లా పేర్చుకుంటే బాగుండేది, మనకు కూడా అన్లోడింగ్ తొందర అయిపోయేది.
ఇక ఏం చేద్దాం, ఆగినా ఆగినా ఒక రోజు ఆగుదాం, దాన్నేముంది. మంచిగా ఒక రోజు మంచిగా నిద్రపోయి నిమ్మలంగా రేపు పొద్దున్నే హైదరాబాద్కి వెళ్ళిపోయి వీల్ అలైన్మెంట్ చేసేసుకొని లోడింగ్ అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ ఏమన్నా తిందామన్నా కానీ ఏమన్నా చాయ్ ఇట్లా తాగుదామన్నా కానీ ఇక్కడ హోటల్స్ లాంటివి అయితే ఏం లేవు. టైం వచ్చేసి అయితే 4 అయితే అవుతా ఉంది. మనకు వీడియో కూడా ఇప్పటితోటి అయితే ఎండ్ చేద్దాం. 5కి బయటికి ఏదో బండి మీద పెట్టుకొని వస్తారంట సమోసాలు అండ్ చాయ్ గిట్లా 5, 5:30 ఆ టైంకి. సో అదైతే మ్యాక్సిమం వీడియో తీస్తే తీస్తా, లేకపోతే లేదు. తీస్తే ఒకవేళ రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. టైం వచ్చేసి అయితే 4 అయితే అవుతుంది. ఇప్పటివరకు అయితే ఇంతకుముందు మీకు చూపించాను కదా, దానికంటే ఇంకొక నెట్టు సగం అయితే దిగింది. అన్లోడింగ్ వచ్చేసి నైట్ 8 వరకు అయితే చేస్తారంట. సరే, ఈ వీడియో అయితే ఈరోజు పెట్టాలి కాబట్టి ఇప్పటితోటి అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీకు వస్తూ ఉంటుంది అనమాట. దీనికి సంబంధించిన లోడు ముచ్చట్లు మొత్తం రేపటి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకి ఇంకా ఎంటీ బండి కాటా పెట్టుడు అదంతా జరగలేదు కదా, మనకి కిరాయి రావడం అయితే జరగలేదు కదా. సో మనకు కిరాయి పడ్డాక మనకు ఎంత వచ్చింది ఏంది కథ అనేది అయితే రేపటి వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. Thanks for watching, love you all. జై హింద్, జై డ్రైవర్.